అథెంటిసిటీ మీరు వినే ఉంటారు. అథెంటిసిటీ అంటే ప్రామాణికత. సాధారణంగా ప్రామాణికత అనేది మనం వస్తువుల్లో చూస్తూ ఉంటాం. వస్తువుల కంటే ఇది మనుషులకు చాలా అవసరం అవుతుంది. అథెంటిసిటీని అలవ అలవర్చుకోవటం అనేది అంత సులభమైన విషయం కాదండి. ఎందుకంటే అథెంటిసిటీ మనం నమ్మిన సిద్ధాంతాలకి, విలువలకి కట్టుబడి మనం పనిచేయడం, మన విలువలు, మన ఆదర్శాలు అనుగుణంగా మనం పనిచేయటం మనం నేర్పిస్తుంది మనకి. సో అందరిలా బ్రతక బ్రతకడం కాదు, ఒక ప్రత్యేకత ఇస్తుంది మనకు అథెంటిసిటీ అనేది. అదే మన ప్రామాణికత. అసలు మన ప్రామాణికత ఏమిటి? కొందరిలో కొందరిలో నిజాయితీ ప్రామాణికతగా ఉండొచ్చు, కొందరిలో సేవ ప్రామాణికతగా ఉండొచ్చు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రామాణికత ఉంటుంది. అలా మన ప్రామాణికత ఏమిటి? సో అథెంటిసిటీ ఏం చేస్తుందంటే కొన్ని లక్షల మందితో మనల్ని వేరు చేస్తుంది. ఖచ్చితంగా ఒక ప్రత్యేకతను మనకు కల్పిస్తుంది. ఇక్కడ వస్తువులకే కాదండి, వ్యక్తికి కూడా ప్రామాణికతనే చాలా అవసరం. అంటే అథెంటిసిటీ ఏం చేస్తుందంటే మనకి క్వాలిటీ ఆఫ్ లివింగ్ ఇస్తుంది, క్వాంటిటీ ఆఫ్ లివింగ్ కాదండి. ప్రపంచంలో మనం ఎటు చూసినా సరే క్వాంటిటీ ఆఫ్ లివింగ్ ఉన్న పర్సన్స్ చాలా మంది ఉంటారు మనకి. క్వాంటిటీ అంటే పరిమాణం, మనకు కావాల్సింది quality. So quality of living అవసరమవుతుంది. మనం మన సిద్ధాంతాన్ని కట్టుబడి మనం పనిచేస్తూ, మనం మనం నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి, విలువలకి కట్టుబడి మనం ప్రవర్తిస్తే ఈరోజు కాకపోయినా ఎప్పటికైనా సరే మనకంటూ ప్రత్యేకత గుర్తింపు ఉంటుందండి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం. ఇతరులకి హాని కలిగించేది వినాశకరమైనటువంటి సిద్ధాంతాలని, సూత్రాలను తీసుకొని అది ప్రామాణికత అంటే కుదరదు ఇక్కడ. సో ఇతరులకి హాని కలిగించేది అథెంటిసిటీ కాదు, అటువంటి సిద్ధాంతాల సూత్రాలు కాదు కావాల్సింది. మనకంటూ ఒక ప్రామాణికత, ప్రత్యేకత ఉండాలి. సో మనల్ని నమ్మిన సిద్ధాంతాలు మనం కట్టుబడి పని చేయగలగాలి. సో అథెంటిసిటీ అనేది అంత అంత సులభంగా వచ్చేది కాదు. మనతో మనం గడపాలి. మనలోనికి మనం చొచ్చుకొని పోయే కొలది మన నుంచి వెలికి తీయబడేటటువంటి శక్తి అనండి ఒక మాటలో చెప్పాలంటే అథెంటిసిటీ అంటే. సో అలాగే మీ ప్రామాణికత ఏమిటి అలా ప్రతి వ్యక్తి గుర్తించుకోవాలి.